MYSTIQ VIBRATION NUMEROLOGY 7. మనకి క్యాలెండర్లో 7కి 7 ఉంటుంది, 16 ఉంటుంది, 25 ఉంటుందండి. వీటన్నిటిలో కొంచెం టాప్ మోస్ట్ నెంబర్ ఏదైనా ఉందంటే 7 అండి. అంటే ఎన్ని కష్టాలు పడ్డా కూడా సక్సెస్ కొట్టడం 7 లక్షణం. ఎంత కష్టాలు పడ్డా ఇంకా కష్టాలు రావడం, కొత్త కష్టాలు ఉండడం, అంటే లైఫ్ అంతా కూడా ఏదో ఒక రకంగా యుద్ధం చేయడం 16 లక్షణం. అయితే 16 ఎక్కడా ఓడిపోవడానికి ఒప్పుకోదు, పారిపోదు, పిరికిది అంతకంటే కాదు. అంటే 7 ఒక రకంగా అదృష్టం అంటే 16 నిరంతరం కష్టాలని ఎదుర్కొంటూ షైన్ అవుతూ సక్సెస్లోకి వెళ్ళేది 16. 25 అండి. 25 ఏంటంటే అందొస్తే అందలం ఎక్కేస్తుంది, అంది రాలేదనుకోండి ఎక్కడో ఒక చోట ఎలాగోలాగా బతికేయగలదు 25. ఏది గొప్ప నెంబర్ అంటారు? ఇది శాస్త్రం చెప్పే లక్షణాలు సుమా. ఇదే నేను మీరు 16 అయితే మీ 16 మీకు ఎన్ని కష్టాలను ఇవ్వగలదు, లేదా మీ 16 మీకు ఎప్పటికీ ఉపశమనం ఇవ్వగలదు చెప్పగలం. ఎప్పుడు? మీ డేట్ ఆఫ్ బర్త్ని వెరిఫై చేసిన తర్వాత మాత్రమే. 25 మంచి నెంబర్ కదా, నేను 25లోనే పుట్టాను కదా, నాకెందుకు ఇబ్బందులు అని అడిగితే మీ 25 మీ డేట్ ఆఫ్ బర్త్లో మీకు ఇబ్బందిని ఇస్తుంది. జనరల్గా 25 మంచి నెంబరే కదా అని మీకు డౌట్. ఎస్, జనరల్గా 25 మంచి నెంబరే, బట్ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ 25కి కావాల్సినవి ఏవో లేవన్నమాట. అందుకని 25 మీకు కష్టాలను ఇస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ 16 అయ్యి ఉండొచ్చు, మీకు అసలు ప్రాబ్లమ్సే లేకపోయి ఉండొచ్చు. Because me date of బర్త్లో ఉన్న 16కి మిగిలినవి ఏవో ఎక్కడో హెల్ప్ చేస్తున్నాయి. 7 ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇయర్లో 7 వస్తూ, మంత్లో 7 ఉండి, డేట్ ఆఫ్ బర్త్లో 7 ఉండి ఒక ట్రయాంగిల్ వేసినప్పుడు 3 ఏళ్ళు వచ్చినాయి అనుకోండి, నా భూతో నా భవిష్యత్ బ్రహ్మాండం అద్భుత 7. అయితే ప్రతి మనిషికి తనకంటూ ఉన్న ఒక కర్మ అనేటటువంటి చట్రం, చక్రం, whatever it may be, అది మిమ్మల్ని సక్సెస్లోకి తీసుకువెళ్ళాలా, మీరు చేసిన వాటికి పెనాల్టీ ఇవ్వాలా, ఆలోచించే ఇస్తుందండి. మన లెక్కలు తప్పవ్వచ్చు, మన ఎస్టిమేషన్ తప్పవ్వచ్చు, యూనివర్స్ ఎస్టిమేషన్ తప్పు కాదండి, ఎస్పెషల్లీ 7 విషయంలో. అందుకే అద్భుతంగా సక్సెస్ని సాధించిన వాళ్ళు 7లో ఉన్నారు, 16లో ఉన్నారు, 25లో ఉన్నారు, చూపిస్తోంది మీకు. అలాగే 7లో కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు, 16లో మరీ కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు, 25లో కూడా కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు. దీనికి కారణం మీ డేట్ ఆఫ్ బర్త్లో 7ని సపోర్ట్ చేసే నెంబర్స్ లేకపోవటమే, 16ని సపోర్ట్ చేసే నెంబర్స్ లేకపోవడమే, 25ని సపోర్ట్ చేసే నెంబర్స్ లేకపోవటమే. కాబట్టి జనరల్గా ఉన్న 7, 16, 25 వేరు, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న 7 వేరు. 7కి సపోర్ట్ ఏంటి, 7కి బ్యాలెన్స్ ఇచ్చేది ఏంటి, 7కి హెల్త్ ఇచ్చేది ఏమిటి, ఈ 7కి ధనాన్ని ఇచ్చేది ఏమిటి, ఆ నెంబర్లు ఎలా ఉండాలి, అవి బ్రహ్మాండంగా ఒక ఫార్మాట్లో ఉన్నాయనుకోండి, ఈ 7 అంత అద్భుతం ఇంకోటి ఉండదండి. 7లో ఉన్నది శివశక్తి, 16లో ఉన్న శివశక్తి, 25లో ఉన్న శివశక్తి. 7కి తోడ్పడేది గణపతి శక్తి, 16ని కంట్రోల్ చేసేది గణపతి శక్తి, 25ని పైకి లేపేది కూడా గణపతి శక్తి. 25లో ఉన్న మరొక శక్తి కుమారస్వామి, 16లో ఉన్న మరో శక్తి కుమారస్వామి. 7లో ఆటోమేటిక్గా కుమారస్వామి ఫాలో అయిపోతాడు, ప్రపంచం అంతా చుట్టేస్తూ ఉంటారు వీళ్ళు. అర్థమైంది కదండి? సో జనరల్గా కొన్ని కొన్ని బాగుంటాయి, ఇండివిజువల్గా మనది ఎప్పుడు ఏమిటి ఎలా అని నెంబర్లు చూసుకున్నప్పుడు లెక్కలన్నీ వస్తాయి కాబట్టి ఆ లెక్కల్లో ఏది వస్తే అప్పుడు దాన్ని మనం 7కి చెప్పాల్సి ఉంటుంది. అర్థమైంది కదండి? కాబట్టి ఏ నెంబర్ పవర్ఫుల్, 25 మంచిదని విన్నాము, మా పిల్లలు 25లో పుట్టారు అయినా కూడా ఏమి ఉపయోగం లేదు అనే ప్రశ్నకి ఆన్సర్ ఇది. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.